హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలాల వైపు వచ్చాము. వీళ్ళంతా మన ఫ్రెండ్స్ లాంటి వాళ్ళే, ఇక్కడ పనిచేయడానికి అని చెప్పి వచ్చారు. నాకు సడన్ గా వీళ్ళతో మాట్లాడే అవకాశం దొరికింది. మీ పేరేంటమ్మా?
రత్నకుమారి.
రత్నకుమారి అమ్మ. అప్పుడప్పుడు మన మన కాడ పనికి వస్తారు. ఆ ఎన్ని రోజులు ఇలా పొలం పనులకి వస్తున్నారు మీరు?
నేనైతే పది సంవత్సరాల నుంచి చేస్తున్నా, చదువుకోలే.
పది సంవత్సరాలు. ఆ చదువుకోపోవడం వల్ల పని పని పనికి వస్తారు.
పది సంవత్సరాల నుంచి పదమూడు రూపాయల పని కానించి చేస్తానే ఉండ.
ఆ ఓ పదమూడు రూపాయలు. ఎన్ని ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు వెళ్ళిపోతారు?
మేము ఏడున్నరకు బలి వెళ్తాం ఇంటి దగ్గర, పాద ఏడు బావుకి పా ఏడున్నరకి ఎనిమిదింటికి అట్టా వస్తాం.
ఓకే. ఆ ఓకే
రెండు గంటలు చేస్తాం, పదింటికి అన్నానికి లేస్తాం, మళ్ళీ పన్నెండున్నరకు లేచి ఇంటికి వెళ్తాం.
ఓకే
లేదంటే ఇక్కడే ఉంటాం, ఉండి రెండు రెండింటికి లేస్తాం, అన్నం తింటాం, మళ్ళీ రెండున్నరకు వంగుంటాం, మళ్ళీ ఐదున్నర వరకు చేస్తాం, ఐదున్నరకు లేచి ఇంటికి వెళ్తాం.
ఓకే ఆ ఓకే. ఏ పనైనా సరే, ఈ మిరపకాయ తోట.
ఏ పైన అయినా మిరపకాయలు కోతాం, ఈ నారు పెడతాం, అన్నీ మేమే చేస్తాం.
ఆ ఓకే.
కన్
బాగుంటుందా మరి ఇంట్లో అంతా పని చేసుకుని ఈ పొలం పనికి?
బాగానే ఉంటది.
బానే ఉంటదా? అంటే రెండు కష్టంగా అనిపించవా?
అంతా పుల్లలు, ఇది ఈ పుల్లలన్నీ ఏరుకెళ్ళే వాళ్ళమే.
ఆ
మరి ఇక ఆ మట్టలు అవి కూడా ఏరుకెళ్తాం.
అదే ఇక్కడ చెట్ల ఆకులు అవి
ఆ అవి కిందకుంటే మేము కొడవలతో కోసుకుని ఎత్తుకెళ్ళేవాళ్ళం.
ఆ తీసుకెళ్లి వాటితో వండుకుని.
ఆ వండుకుని మళ్ళీ సాయంత్రం ఏడింటికి వరకు కోత కోసి ఇంటికి వెళ్తాం.
ఆ
ఏడింటికాడ నుంచి మళ్ళీ వంట పని చేసుకుని పిల్లలకు పెట్టుకుని స్నానం చేసుకొని మళ్ళీ పది ఐదు పదకొండు ఐదు పడుకుంటాం.
పది ఐదు పదకొండు.
ఆ
మళ్ళీ నాలుగున్నరకి ఐదింటికి లేచి మళ్ళీ పని చేసుకుని కోతకెళ్ళాలన్నా ఏదైనా పిల్లల్ని రెడీ చేసుకొని స్కూల్, మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాం.
అదే అదే ఏ స్కూల్ అయినా సరే ముందు పిల్లల్ని చూసుకోవడానికి ఇవన్నీ చేసుకోవడానికి ఎప్పుడు అదే
ఆ చేసుకునేవాళ్ళం. వెళ్ళేసరికి పిల్లలు అదేగా ఉంచుతారు, మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొని మరి అది మా జీవితం, మా జీవితం అట్ట ఇప్పుడు వరకే.
ఆ అలా చేసుకుంటూ ఉంటారు. మీరేమవుదాం అనుకున్నారు అసలు చిన్నప్పుడు? అంటే మీరు చదువుకునేప్పుడు?
మేమేం అనుకోలేదండి, చదువుకు వెళ్తే చదువు రాలా, ఇంకేం అనుకుంటాం ఇప్పుడు అనుకుంటున్నాం చదువుకున్నా బాగుండేది, ఉన్న వాళ్ళు ఒకలాగా ఉండరు, మనం ఒకలాగా ఉన్నాం అన్న కష్టం వస్తుంది.
అరే ఏమనుకుంటున్నారు ఇప్పుడు? కానీ చదువుకున్న వాళ్ళు ఏముంది, ఏసీ గదుల్లో ఆ నాలుగు గోడల మధ్య పని చేసుకోవడం. మేము మీకన్నా కొంచెం నాలుగు రూపాయలు ఎక్కువ వస్తుంటాయేమో, కానీ మీరు చక్కగా ఈ నేచర్ లో పని చేసుకుంటూ హాయిగా.
మీ ఆరోగ్యం మీద మా ఆరోగ్యమే మంచిదండి.
మీ ఆరోగ్యం మీద మన మా ఆరోగ్యం మంచిది.
భార్గవి గారు, మీ ఆరోగ్యం మీద మా ఆరోగ్యం మంచిది.
ఆ అదే మరి, ఇంకా మరి మీరు చదువుకోలేదు పట్టణంలో వాళ్ళకి
అట్లా ఇప్పుడు అంటారు మమ్మల్ని వెళ్తే లెక్క చేయరుగా చదువుకున్న వాళ్ళు.
వాళ్ళు వాళ్ళ స్థితి అది, మిమ్మల్ని లెక్క చే లెక్క చేయలేదని బాధేస్తుందా మీకు?
ఆ ఒక మరి బాధేసిద్ది కదా, మేము కూడా మరి ఇట్ట ఉంటే బాగుండేదేమో, మేము చదువుకోబట్టి మాట తీరి కుదరదు, నడక తీరు కుదరదు, అవన్నీ కుదరక కొంచెం మమ్మల్ని ఇన్సల్ట్ గా చూస్తారు చూస్తారు కదా.
అవునవును. ఆ అవును అవును కొంచెం అవును.
ఉమ్.
అదే మరి మన అందరం
ఇప్పుడు మీరంటే ఈ స్థాయిలో ఉన్నా మీరు మాతో కలిసిపోతున్నారు, ఒకళ్ళు కలవరు.
అయ్యి నాకంటూ ఏ స్థాయి లేదు. నేను మా నాన్నగారు కూడా రైతే, ఇక్కడే ఇక్కడే
ఉండా అసలు మీరు ఇప్పుడు మా మీదన్నా కొంచెం మా మీద మీ ఉండారు.
అవును. ఓ పోనీ, thank you నా మీద మీకున్న అభిప్రాయానికి. చేయాలనుకుంటున్నారంటే మీకంటూ ఏమైనా కోరికలు అవి ఉన్నాయి?
మనవాళ్ళ మనవరాళ్ళు ఉంటే వాళ్ళు శుభ్రంగా మాలా కాండ చదువుకొని కతి మంచి స్థాయిలో ఉండాలి అన్న ఆలోచన కోరిక ఉంటది.
ఓకే, అదే ఇంకా అప్పటి వరకు రోజు టైం పాస్ గా పొలం పని.
అది మనం ఇంకేం సాధించలేం కదా, మేము ఆ మా ఓపుకున్నంతకాలం ఇట్లా కష్టపడుకుంటామే.
అదే. మీ పేరేంటి?
నా పేరు రాణి అమ్మ.
రాణి. రాణి గారు. ఇప్పుడు రాణి గారితో మాట్లాడదాం ఫ్రెండ్స్.
బాగమ్మా.
ఆ మీ
నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులు పెళ్ళిళ్ళు చేసా, ఇల్లు కట్టా, అన్నీ చేసా.
అన్ని మీరే చేశారు.
అన్నీ నేనే, నేను మా ఆయన చేరుకే కొట్టాను, గేదెలను మేపాను, కష్టపడి ముగ్గురికి మూడు గృహాలు ఏర్పరిచి నేను కూడా ఒక రేకుల చెడ్డు ఏర్పరచుకున్నా కష్టపడి.
అదే మీ మీ వారు మీరు. ఆ ఓకే. ఆ
నాకు ఇక ఎప్పుడు పొలం లేకపోతే నాకు జ్వరం వచ్చేసేసింది,
పని లేకపోతే ఫీవర్ గా ఫీవర్ వచ్చినట్టు అనిపిస్తుంది అంట ఫ్రెండ్స్.
జ్వరం వచ్చిద్ది, ఆ వచ్చిద్ది నాకు.
ఓ తెలిసినప్పటి నుంచి పొలం పనేనా?
ఆ ఒక తెలిసిన కాడ నుంచి
ఏం చదువుకున్నారు మీరు?
అదే
ఎంతవరకు?
నేను అసలు బడిలోకి వెళ్ళ, ఆ కాడ రాదు, సంతకం కాడ రాదు, ఏలు ముద్రే డ్వాక్రాలో ఉండాలని ఏలు ముద్ర వేయించుకుంటారు.
బడికి వెళ్ళలేదు. ఓకే. పెళ్లి ముద్ర. మీ పిల్లలు అందరూ స్థిరపడిపోయారు అందరినీ?
ఆ ఆ పిల్లలకు ముగ్గురు కొడుకులు పెళ్ళిళ్ళు చేశా, ఒక కొడుకు ఇద్దరు కొడుకులు, మళ్ళీ మునుమనవల కన్నా చూసా
పెళ్ళిళ్ళు పిల్లలు. ఓకే, ముందు మనవని కూడా చూస్తారు.
చూసా
మరి మీరు ఇలా ఉన్నారు కదా కష్టపడతా, మరి మీ పిల్లల్ని ఎందుకని బాగా చదివించాలనుకోలేదు
చదివించుకోవాలనుకుంటే వాళ్ళు ఎల్ల.
మేము ఇప్పుడు చదువుతున్నాం కదా, కష్టపడుకుంటా వెళ్ళిపోయేవాళ్ళంగా.
వాళ్ళు?
వాళ్ళు స్కూల్కి వెళ్తే వెళ్ళేవాళ్ళు.
ఆ మీరు ఈ పనికి రావడం వల్ల వాళ్ళు పట్టించుకోలేదు.
ఆ పనికి రాకపోతే మాకు జరుగుబాటు లేదు.
అది
అవునవును,
ఇప్పుడు మేము ఆదరిస్తున్నాం వాళ్ళు, మా అత్త మామ అట్లా మమ్మల్ని ఆదరించలే.
అదే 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 పోయినా వాళ్ళు మా మాకు ఇది వ్యాపారం చేసుకుంటాం, లేకపోతే మరి మేము మా దగ్గర నుంచి ఏదైనా ఒకసారిగా సహాయం చేయండి అని ప్రతిసారి మిమ్మల్ని అడగకుండా వాళ్ళంతట వాళ్ళు ఏదైనా
ఇప్పుడు
ఆ బతుకుతారు.
షాప్ పెట్టుకోవడం అవన్నీ చేశారా మరి?
ఆ వాళ్ళ వాళ్ళ బతుకు వాళ్ళే సాకిరీ చేసుకుంటారు, కానీ గేదెలు మేపుకుంటారు, గేదెలు మేపుకుంటారు, వ్యవసాయం పని చేసుకుంటారు,
ఓకే. కానీ అదే
అమ్మ ఒక్క మూడు రెండు మూడు నెలలు ఉండదమ్మా పని మేడం గారు.
కవులు చేసుకుంటారు, అంతే.
అవునవును అవును.
మాకు కతిమ రోజులు ఉంటది.
ఓకే.
మగోడికి మినిమం ఐదు వందలు పని ఉంటది.
అదే.
ఆడోళ్ళు ఇట్ట మూడు వందలు నాలుగు వందలు పని చేసుకుంటారు, లేదంటే రెండు వందల యాభై ఇప్పుడు కూలి. అప్పుడు మాకు పదమూడు రూపాయల కూలి కాడి నుంచి ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలకు వచ్చింది.
కానీ మగవాళ్ళు మరి అందరూ మందు తాగడం, రోజుకి ఐదు వందలు వచ్చినా రెండు వందలు తాగరా?
మాకు తాగరు, మా కొడుకులు తాగరు, మా ఆయన ఎప్పుడు తాగుతాడు, తాగినా రెండు వందలు,
ఆ మరి రోజు ఐదు వందలు వస్తే ఆ రెండు వందలు మూడు వందలు తాగేస్తే ఇంట్లోకి ఏం మిగులుతాయి ఖర్చులకి?
ఆయన మూడు వందలు తాగినా రెండు వందలు.
మిగులుతాయా?
తాగిన వాళ్ళకి మిగలవు.
మిగలవు కదా. మరి వాళ్ళందరూ ఎలా అసలు మరి?
ఇక వాళ్ళందరూ ఇక ఇక అట్టాగే భార్య తెచ్చి
అలాగే భార్యలు ఉంటా, భార్యలు
ఆ
పిల్లలు ఉంటారు కదా, కొడుకులు ఉంటారా, కలిసి ఉండే వాళ్ళు ఉంటారు, ఏరే పడే వాళ్ళు ఏరే పడిపోతారు.
కష్టపడుకొని
అదే కదా.
అది
కష్ట కష్టాలు పడతానైనా ఒకరికి దేవుడిచ్చకుండా అప్పు లేకుండా లాక్కొస్తున్నాం బతుకు చేతకాబండి.
ఆ అదే అంటే ఆ
భర్త గారు చనిపోయాడు, వాళ్ళ అక్కయ్యని వాళ్ళ మేనమామకి ఇచ్చారు. ఇక వాళ్ళ అక్కయ్యని బట్టి ఆమె కూడా ఇక్కడికి వచ్చి ఉంటుంది.
ఆ
అది ఆమెకి ముగ్గురు కూతుళ్ళు.
పెనుడు చచ్చిపోయాడు.
ఇప్పుడు మీ భర్తగా చనిపోయారు, అది మీ చేతిలో లేదు కదా. మీరు దాని గురించి భర్త లేడు మాట్లాడితే ఏమనుకుంటారు, అందరూ ఏమనుకుంటారు అనేది సగం పట్టించుకోకపోతే జీవితంలో చాలా మనం మనం కూడా కొంచెం ముందుకెళ్ళొచ్చు అని నా అభిప్రాయం. మరి మీరేమంటారు?
అమ్మ మా పల్లెటూరులో మేడం అదే ఎక్కువ ఫీలింగ్.
ఆ ఆ వాళ్ళ ఫీలింగ్
ఎవరేమనుకుంటారు, ఏది చేయపోయినా అమ్మో వాళ్ళు చూస్తే అమ్మో దీనికి ఎంత వచ్చి ఇంత నాడు మంత్రమే ఇంత ఇదా అని ఏదో ఒకటి అనుకుంటారు.
ఆ అవును, కానీ అనుకునే వాళ్ళని మనం పట్టించుకోకూడదు కదా.
మాకు లేకుండా వెళ్ళిపోద్దమ్మ పొలంకి.
మరి మీరు హాయిగా జీవించడానికి మీరు ఏం చేస్తే బాగుంటుందో మీ మనసుకు నచ్చినట్టు మీరు జీవించాలి, అది
దారి ఎమ్మటే
అంతే హక్కు.
మీ హక్కు.
అవునండి వాస్తవం.
పల్లెటూరులో ఇంకా ఎక్కువ ఎఫెక్షన్స్ అవి ఉంటాయి, అనుబంధాలు అవి ఎక్కువ ఉంటాయి.
అయ్యే ఉండా అయ్యి ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఆ ఓకే.
అది రెండు రెండు కలిసి ఉంటాయి.
కానీ పక్క పల్లెటూరులో ఒకప్పుడు టీవీలు అవి ఉండేవి కాదు కదా. అలా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటేనే కొంచెం అదొక ఎంటర్టైన్మెంట్ లా ఉండేది.
తెలిసేది.
అది ఇంకా ఇన్ని ఛానల్స్ వచ్చి ఇంత సోషల్ మీడియా ఇంత వచ్చినా కూడా ఇంకా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారనమాట.
అవునమ్మా.
మీరు వాళ్ళకి ఏం భయపడకండి, ఎందుకంటే మీ భర్త గారు ఉండడం వెళ్ళిపోవడం అది మీ చేతుల్లో లేదు కదా. మీరు హాయిగా ధైర్యంగా ఉండండి. ముందు మీరు లోపల భయాలు అవి పెట్టుకుంటే మీరు హాయిగా ఉండలేరు. ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత ఏమి సాధించినట్టు ఏమి ఆనందాన్ని వెనక్కి తిరిగి చూస్తే ఏం మిగలదు కదా. ఆ మీరు ముందు అది వదిలేసేయండి. మీరు నాకు సోదరు లాంటి వాళ్ళే కాబట్టి చెప్తున్నాను.
అవునమ్మా.
ఆనందాన్ని లోపలే వెతుకుతూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సక్సెస్ రాని ఫెయిల్యూర్ రాని అదే వస్తుంది అదే వెళ్ళిపోతుందని అందరికీ ఇన్స్పిరేషన్ గా ఉండాలని ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
అవునమ్మా. అవును.
మేమందరం ఇల్లు లేకుండా కూడా బాధలు పడ్డాం.
అదే వీళ్ళందరూ కూడా కష్టపడి వీళ్ళు ఇల్లు కట్టుకున్నారంట ఫ్రెండ్స్.
మరి కష్టపడుకొని కష్టపడుకొని ఇల్లు కట్టుకున్నాం.
మనం ఏమో చిన్న చిన్న వాటికే కుంగిపోయి వీళ్ళ పిల్లల్ని వీళ్ళు స్థిరపరిచి పెద్దవాళ్ళైనా కూడా మళ్ళీ ఇంకా పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా తల్లికి వాళ్ళు పిల్లల్లాగానే కదా.
కనపడతాం రమ్మా.
ఆ రాణి గారు అయితే వాళ్ళ మనవలకి ముని మనవళ్ళకి కూడా ఇంకా డబ్బులు చిన్న చిన్నవి ఇస్తూ ఇంకా మమకారాలు.
అవునమ్మా. అంటే మొఖం బంగారం చూడండి చూడకూడదు మొఖం అంటే ఏడేళ్ళు పెట్టి ఉంగరం చేస్తే ఆ గోదావరి మొహం చూసా.
ఆ మళ్ళీ ఆ ఏడు వేల్ని జమ చేయడానికి ఎన్ని రోజులు ఇలా పొలం పనికి ఇలా కూలి పనికి వస్తూ ఆ
ఇదిగో దీంట్లోనే మిరగాయలు కోత కోస్తే ఒక్కసారి గోవిందరెడ్డి గారు బాబు దగ్గర ఎనిమిదేళ్ళు వచ్చినాయి.
అదే మరి మరి ప్రతిరోజు మీరు కష్టపడ్డారు కదా, మీకోసం చీరలు కొనుక్కోవాలి, మీకోసం ఏదైనా జత చెప్పులు కొనుక్కోవాలి, అలా ఏం లేదు.
ఎనిమిదేళ్ళు ఎత్తుకొని ఉంగరం చేపించా. కొనుక్కుంటాం కొంటామమ్మా, ఆ కొనుక్కుంటామమ్మా.
కొనుక్కుంటారా? అవును, మీకు అందులోనే ఆనందం ఉంది.
ఆ,
మీరు
ఆ,
అదే ఆనందం.
కష్టపడి
ఆ,
అవును
కష్టపడి సంపాదించిన దానిలోనే ఎంత ఆనందాన్ని
ఆ, ఆనందం.
అవునమ్మా.
వెతుక్కుంటున్నారు. మీరంతా చాలా గ్రేట్ అమ్మా.
ఆ, మరి
ఆహా, రాణిగారు లాంటి మదర్ అందరికి సపోర్ట్ గా ఉంటే ఎంత బాగుంటుందో. ఇంకా వాళ్ళకి ఒక రూపాయి ఇస్తే వాళ్ళు ఇంకో రూపాయి సంపాదించుకుంటారని చెప్తున్నారు.
ఆ,
చాలా చాలా thanks అమ్మా, మీరు మీతో మీ టైం నాకు కొంచెం నాతో గడిపినందుకు.
ఆ, ఆ, ఆ. అయితే మనలేగమ్మా. ఆ,
మీరు కూడా హాయ్ హ్యాపీగా ఉండండి.
ఆ,
జరిగిపోయిన దాన్ని మనం ఏం చేయలేము, కానీ మీకంటూ ఒక ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకోండి.
ఆ, ఉమ్,
మీ టైం అంతా మీరు జరిగిపోయిన దాని గురించి బాధపడకుండా, మీకు పిల్లలు ఉన్నా ఉన్నారా పిల్లలు?
ఉమ్, ఉమ్. ఆ, ఉండారు.
ముగ్గురు ఆడపిల్లలు అమ్మ. భర్త పెళ్లి కాని పిల్ల ఉరి పెట్టుకొని చచ్చిపోయింది, భర్త మందులో చచ్చిపోయింది.
అయ్యయ్యో,
ఆ, ఆ, ఇద్దరు కూతుళ్ళు ఉండారు. ఆ ఇద్దరు కూతుళ్ళకి పిల్లలు, మనవళ్ళు.
మనవాళ్ళు మనవరాలు.
ఓకే.
ఆ,
మీకు కూడా మనవాళ్ళు మనవరాలు ఉన్నారు.
ఉమ్, ఉండారు.
అంత పెద్ద వయసు ఉన్నట్టు కనపడట్లేదు, కానీ వాళ్ళ కోసం బతకని, లేకపోతే మీరు ఏమైనా సాధించాలంటే వాటి కోసం మీరు దాని వైపు
ఆ, ఆ,
వాళ్ళకి ఉండారు, నాకు
చూడండి తప్ప
ఉమ్,
ఉండారు, అందరికీ.
అందరు ఏమన్నా అనుకుంటారని మీరు చిన్నగా మాత్రం అనుకోవద్దు.
అవునమ్మా. ఉమ్, ఉమ్,
అందరిలాంటి వాళ్ళే మీరు కూడా కదా, మీరు తక్కువ అని మాత్రం అనుకోకండి అమ్మా.
అవునమ్మా. ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా thanks అందరూ మీ టైం నాకు ఇచ్చినందుకు.
అయితే మళ్ళమ్మా.
ఓకే,
Thanks madam.
Hi friends, ఈరోజు నాకు ఎంతో ఆత్మీయురాలైన కల్పన, తను నాకు ఒక ఏడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి నాకు ఏ పని ఉన్నా సరే తను హెల్ప్ చేస్తూ ఉంటుంది. మనం ఈరోజు పొలానికి వచ్చాం కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడాం కదా, కల్పనతో కూడా తన మనసులో భావాలు ఎలా ఉన్నాయి, తను ఎలా పని చేస్తూ ఉంటది, తను పడిన కష్ట సుఖాల గురించి మాట్లాడుకుందాం. హాయ్ కల్పన, మా వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పు.
చెప్పండి. హాయ్ అండి.
అయి పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు పని ఉంటది అన్నారు, మళ్ళీ బ్రేక్ తీసుకుని కొంచెం పని చేసుకుంటాం అన్నారు.
అవును, అవునండి. ఎయిట్ కల్లా వచ్చేస్తామండి.
ఆ
టెన్ థర్టీకి అలా భోంచేస్తాము.
భోజనం చేస్తారు.
మళ్ళీ పన్నెండున్నరకు లెగుస్తామండి.
ఓకే
మళ్ళీ ఉంటే అప్పుడు మళ్ళీ రెండు గంటలకి మళ్ళీ లెగుస్తాము కాసేపు కూర్చుని.
ఓకే
రెండున్నర కాడ నుంచి మళ్ళీ సాయంకాలం ఐదు గంటల వరకు ఉంటామండి.
ఓకే. మీకు ఎలాగ అంటే చిన్నప్పటి నుంచి మీరు ఏమన్నా అవుదాం అనుకున్నారా? అంటే డాక్టర్ కానీ టీచర్ కానీ అలా అవుదాం అనుకునే ఏమన్నా?
అప్పుడు అనుకున్నామండి, ఏ, అప్పుడు కండక్టర్ అవ్వాలనుకున్నాం చదువుకుని. మా అమ్మోళ్ళు చదివించలేకపోయారు.
ఓ
టెన్త్ చదవంగానే అంత
అయ్యో,
టెన్త్ చదివాగానే ఇక మా చదివించలేకపోయింది నలుగురు పిల్లల మూలాన మా అమ్మ.
అదే.
ఇక మంచి సంబంధం వచ్చింది అన్నారు, పెళ్లి చేసారు, అయిపోయిందండి.
ఇప్పుడు కండక్టర్ గా ఉద్యోగం వస్తే చేస్తారా?
చేస్తామండి ఇప్పుడు ఇంకెవరిస్తారు మాకు.
అవునా, ఓకే. ఇక్కడ ఉంటే డి త్రీ విటమిన్ డెఫిషియన్సీ అయితే అసలు రాదేమో, ఫుల్గా ఎండ, చక్కగా పని చేసుకో.
అవునండి, మంచి వాటరు, మంచి గాలి, బాగుంటది వాతావరణం.
అది సిటీలో అందరికి. అవును. మీకు ఎంతమంది పిల్లలు కల్పన?
ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు అబ్బాయిలు కదా.
ఆ.
ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఒక ఆయన బిఎస్సి నర్సింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు, ఒక ఆయన చదవట్లేదు, పెద్ద ఆయన ఆయిల్ బంక్ లో పనిచేస్తాడు.
ఆ అవును. నువ్వు చిన్నప్పటి నుంచి నీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా అంటే పలానా వారిలాగా ఉండాలని ఈ స్థాయికి వచ్చావా లేకపోతే?
ఎవరో వల్ల కదా, ఆయన కష్టాన్నే నమ్ముకున్నానండి.
ఆ
నాకు పనే పనే చెయ్యాలి, కష్టపడాలి, పైకి రావాలి, ఈ రూపాయికి రూపాయి జాగ్రత్త చేసుకోవాలనే తప్పితే నేను ఎవరిని నేను తీసుకోలేదు.
ఆ అంటే నువ్వు ఊరన్నాక మరి చాలా మంది రకరకాలుగా మాట్లాడుకుంటారు. నిన్న వాళ్ళు చెప్పారు, పట్టించుకోకూడదా?
ఉంటారు, అవన్నీ పట్టించుకోమండి. ఆ పట్టించుకో పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేమండి.
చూసారా ఫ్రెండ్స్?
వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని అవన్నీ పట్టించుకుంటే అది తలకాయ ఉంచుకుని పక్కకు పోయి మన పని మనం చేసుకుంటేనే ముందుకు వెళ్ళగలుగుతాము.
అవునవును. అవునవును. అది మన వేషధారణ చూసి సిటీలోకి వెళ్తే వాళ్ళు కొంచెం మమ్మల్ని చిన్నగా చూస్తారు, మమ్మల్ని కలుపుకోలుగా చూడరు. మీకు అలాంటి ఫీలింగ్ ఏమన్నా?
లేదండి, వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది.
మన మన డ్రెస్సింగ్ మంది.
సిటీలో వాళ్ళలాగా మనం అవ్వాలంటే అవ్వలేము, పల్లెటూరులో వాళ్ళు ఉండాలంటే ఉండలేము.
అవునవును. ఆ, ఆ,
మన పని మనం చేసుకుంటే పోతే పక్కన వాళ్ళు లేక నేను అసలు ఎప్పుడు చూడండి, తిన్నగా వెళ్తాను, తిన్నగా రావటాను.
అవునవును. ఆ,
పక్కన ఏమి లేవనుకునేది ఎన్న ఎన్న వాళ్ళ దాళ్ళే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించుకుంటా, మనకి ఎందుకులే, మనం పని చేసుకున్నాం వచ్చామా అని అన్నట్టుగానే వచ్చేస్తాను అంతే అసలు.
అవును. ఆ, అవును. కల్పన చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిందండి. ఎ- ఎలా అంటే తను చాలా స్పోర్టివ్ గా తీసుకుని ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా తన పిల్లల్ని పెంచుకుని పెద్ద చేసి ఈ రోజు వాళ్ళ అబ్బాయి బిఎస్సి నర్సింగ్ చదువుతున్నాడంట.
అవునండి.
ఆ అబ్బాయిని తర్వాత ఫర్దర్ స్టడీస్ గా ఫారెన్ పంపాలన్నా కూడా తను రెడీగా ఉంది. చూడండి తను ఎంత ఇన్స్పైర్ స్టోరీనో మీకు అందరికీ తన్ని చూపించాలని చెప్పి నేను ఒక చిన్న ప్రయత్నం చేశాను. అలాగే కల్పన, నీకు సిస్టర్స్ బ్రదర్స్ ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు అండి మా అమ్మకి. ఒక అక్క, ఒక అన్నయ్య, ఒక తమ్ముడు అండి.
ఓకే. ఓకే. మిమ్మల్ని చదివించలేదా మీ అమ్మ? అందరినీ చదివించి ఎవరిని చదివించలేకపోయారా?
ఎవరిని చదివించలేకపోయారండి. మా అన్నయ్య నేనే టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాము. మా తమ్ముడు మా అక్క అంటే సెవెంత్ వరకు.
టెన్త్ క్లాస్ కి కండక్టర్ జాబ్ కి టెన్త్ క్లాస్ సరిపోతుంది అనుకుంటున్నాను నేను. మరి మరి ఎందుకు అప్లై?
అప్పుడు ఇంక చదువుదాం అనుకున్నాం ఇంటర్ కూడా. ఇక ఇంతలో మా అమ్మోళ్ళు చదువు ఆడపిల్లలకు చదివేందుకులేని ఆపేసారండి.
అయ్యో, ఆడపిల్లలకి చదివేందుకు ఆపకపోతే నువ్వు ఇంకా ఎంత దూరం వెళ్ళిపోయేదాన్ని.
ఎందుకు చదువుకుందాం అనుకున్నానండి నేను మాత్రం చదువుకోవాలని అనుకున్నాను.
ఆ, ఇప్పుడు కూడా మరి చదివే ఉద్దేశం ఏమైనా ఉందా మరి?
ఇక ఉండా ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పోయిందండి.
ఆ, మళ్ళీ మీ పిల్లలు సెటిల్ అయ్యాక వాళ్ళు చదువుకోమమ్మ చదువుకోమ్మా అంటే మరి ఏమైనా చదువుకుంటా?
ఈ పనుల్లో పడి. అవునండి, అప్పుడు చదువుకోవాలంటే ఏదన్నా అవకాశాలు వస్తే అప్పుడు చూద్దామండి.
యూనివర్సిటీలో, అవును, యూనివర్సిటీలో ఓపెన్ గా డిగ్రీ కానీ అలా చదవచ్చు మరి.
రాద్దాం అనుకున్నానండి.
ఆ,
ఇక మా బాబు కూడా టెన్త్ లోకి వచ్చినాక రాయి మమ్మీ ఆర్కే ఇన్స్టిట్యూట్ లో అన్నారు.
ఆ,
ఇక నాకు చదువుకోవాలంటే పద్దాక పొలం పని చేసి మళ్ళీ నైట్ చదువుకోవాలంటే ఇక ఇంట్రెస్ట్ లేదు.
అవునవును అవును. ఆ బాధ్యతలన్నీ అయిపోయాక మళ్ళీ అవకాశం వస్తే,
ఇక వెళ్ళేసరికి కలిసిపోతాం, బాగా పని చేసుకుంటాం, ఇక తింటాం, మెలకొని పడుకోవటం తప్పితే మళ్ళీ తెల్లారగట్టలేక వాళ్ళకి నాలుగింటికి.
మళ్ళీ అవకాశం వస్తే చదువుతారా?
ఆ దేవుడు ఇస్తే
అదే మీ అబ్బాయిలు చదువు సెటిల్ అయిపోయి వాళ్ళు ఉద్యోగంలోకి వెళ్ళిపోతారు.
ఆ చదువుతానండి. అప్పుడు బాధ్యతలన్నీ తీరిపోయినాక అప్పుడు చదువుకోమని దేవుడు అవకాశం ఇచ్చి చదువుకుంటాను.
అదే నేను ఇంకొక ప్రశ్న కూడా అడగాలనుకున్నాను. ఏంటంటే చాలా మంది చిన్న చిన్న కష్టాలకే సూసైడ్, అంటే అమ్మ నాన్నలు ఉండి కూడా వాళ్ళకి అసలు కష్టం అంటే ఏంటో తెలియకుండా చిన్న వాటికి సూసైడ్ చేసుకునే అటెంప్ట్ చేసేవాళ్ళు.
అడగండి. అవును, నాకు అలాంటిది ఇష్టం ఉండదండి.
ఆ,
అలాంటి చేసిన వాళ్ళని కూడా నేను అయ్యో పాపం అన్నండి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనం మన బాధ వల్ల మనం ఏదన్నా అయిపోతున్నాం చేసుకున్నాం అనుకో, పిల్లల పరిస్థితి ఏంటి, మన పిల్లలు.
అవునవును.
నాకు మా పిల్లలే మనసులో పెట్టుకుంటా. నాకు అలాంటి ఎన్నో వచ్చినాయి, అవన్నీ ఎదుర్కొన్నాను.
ఆ,
కాసేపు రెండు రోజులు మూడు రోజులు బాధపడతాము, తర్వాత పిల్లలు ఉండారు, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలనే మనసులో అది తప్పితే ఇంక రెండోది నాకు ఉండేది కాదండి.
ఆ, అదే.
అసలు అలాంటి చేసిన వాళ్ళని కూడా నేను అసలుకి అయ్యో పాపం మా అన్న ఎప్పుడు కూడా.
అవును.
సరే.
ఆ కల్పన, అది చాలా మందికి మోటివేషనల్ గా ఉండాలి అని చెప్పి ఏ ఏ రంగం చూసినా ఆ రంగంలో ఉన్న ధైర్యంగా నిలబడి ఫైట్ చేసే వాళ్ళని నేను నా వ్యూవర్స్ అందరికీ చూపించాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తా ఉన్నాను.
చేయండి.
అలాగా మరి మీరు అందరికీ ఏం సలహా ఇస్తారు? అంటే లైఫ్ లో ఏదైనా చిన్న చిన్న కుంగుబాట్లు వచ్చిన వాళ్ళందరికీ ఏం చెప్తారు?
వాటికి భయపడకూడదండి, ఎప్పుడైనా సరే ధైర్యంగా నిలబడాలి.
ఆ,
అది ఇప్పుడు పది రోజులు ఉంటుంది ఆ భయం అనేది, తర్వాత పోయి దాన్ని ఎదుర్కొని నిలబడితే మనం ఎంతైనా ముందుకెళ్ళగలము.
ఓకే,
ఎప్పుడైనా భయప భయం అనేది వచ్చిందంటే మనం చాలా కుంగిపోతాము.
అవును.
భయం అనేది లేకుండా ఎప్పుడైనా ముందుకెళ్తేనే పైకి రాగలుగుతామండి.
ఎన్నిసార్లు ఓటమి వచ్చినా సరే దాన్ని మళ్ళీ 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 మళ్ళీ
మళ్ళీ మళ్ళీ ఆ దాన్ని ఎదుర్కొనే శక్తి దేవుడు ఇస్తున్నాడు నాకు, నేను ఎదుర్కొంటున్నానండి.
ఆ, ఓకే,
అందరూ అలాగే ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను,
అవును, చాలా గ్రేట్ కల్పన.
భయపడకూడదని.
నేను తనకి ఎప్పుడు అప్రిషియేట్ చేస్తుంటానండి. నాకు తను చాలా రోజుల నుంచి తెలుసు. నాకు ఎప్పుడైనా చిన్న చిన్న స్ట్రగుల్స్ వచ్చినా కూడా తను నాకు చాలా సహాయంగా నిలబడింది. ఫస్ట్ సహాయంగా నిలబడే ఏకైక వ్యక్తి తను. అందుకనే చాలా thank you Kalpana.
Thanks.